నేటి ఈ పరిశుద్ధమైన దివ్య బలి పూజలో Saint Anne's College and Hostel పట్ల దేవుడు చేసిన మేలులకు గాను కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ దివ్య బలి పూజలో దేవదేవునికి వందనాలు తెలియజేసుకుందాం. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసము మీ అందరితో ఉండునుగాక. సహోదరి సహోదరులారా, పరమ పవిత్రములు, పరమ పూజ్యములు, పరమ రహస్యములు ఈ పరిశుద్ధమైన దివ్యబలి పూజను మనందరము యోగ్యముగా కొనియాడుటకు మన పాపములను, మన తప్పిదములను, మన పొరపాట్లను దేవుని సన్నిధిలో ఒప్పుకొని చెప్పుకొని క్షమించమని దేవుని అర్థించి ప్రార్థించుదము. సర్వశక్తిగల సర్వేశ్వరుని చెంతను, సహోదరి సహోదరులారా, మీ చెంతను నా పాపములను ఒప్పుకొనుచున్నాను. ఏలైనా తలంపు చేతను, వాక్కు చేతను, క్రియల చేతను, అశ్రద్ధ చేతను బహుపాపములు చేసితిని. ఇది నా తప్పు, ఇది నా తప్పు, ఇది నా గొప్ప తప్పు. అందుచేత నిత్య కన్యకయైన పరిశుద్ధ మరియమాతను, సకల దూతలను, పునీతులను, మిమ్మును నా కొరకు మన ప్రభువైన సర్వేశ్వరుని ప్రార్థించవలనని సర్వశక్తిగల సర్వేశ్వరుడు మనకు దయచూపి మన పాపములను మన్నించి మనలను నిత్య జీవమునకు చేర్చుదురుగాక. పరితపించు హృదయులను ఓదార్చ పంపబడిన ప్రభువా దయచూపుము. పాపులను పిలువ వచ్చిన క్రీస్తువా దయచూపుము. మాకై మనవి చేయ పితకుడి ప్రక్కన కూర్చుండి ఉన్న ప్రభువా దయచూపుము. ప్రార్థించుదము. ఓ మా సర్వేశ్వర, నీవు సమస్త జాతులపై నీ వెలుగును ప్రకాశింపచేయుదువు. నీ ప్రజలకు శాశ్వతమైన శాంతిని వసగుము. వారు ఆనందించున్నట్లు కృపచూపుము. మా పితరులకు నీ దివ్య తేజస్సును దయచేసి వారి హృదయములను శుద్ధి చేసితివి. ఆ వెలుగు మా హృదయాలలోనికి చొచ్చుకొని పోవునట్లు కరుణించుము. నీతోనూ పవిత్రాత్మతోనూ కలసి యుగ యుగములు జీవించుచు పాలించు మా ప్రభువు మీ కుమారుడు అయిన యేసు స్వామి ద్వారా ఈ మనవి చేయుచున్నాము. ఆమెన్.
మనము ఒకరి ఎడల ఒకరము ప్రేమ కలవారమైనచో దేవుడు మన యందు ఉండును. మొదటి పఠనము పునీత యోహాను వ్రాసిన మొదటి లేఖ 4వ అధ్యాయము 11వ వచనం నుండి 18వ వచనం వరకు. పునీత యోహాను వ్రాసిన మొదటి లేఖ 4వ అధ్యాయము 11వ వచనం నుండి 18వ వచనం వరకు. ప్రియమిత్రులారా, దేవుడు మనల్ని ఇంతగా ప్రేమించినచో మనము తప్పక ఒకరి ఎడల ఒకరము ప్రేమగలవారమై ఉండవలెను. దేవుని ఎవరును ఎన్నడనూ చూడలేదు. మనము ఒకరి ఎడల ఒకరము ప్రేమ కలవారమైనచో దేవుడు మన యందు ఉండును. ఆయన ప్రేమ మన యందు పరిపూర్ణమగును. ఆయన తన ఆత్మను మనకు వసుగుట వలన మనము దేవుని యందును దేవుడు మన యందును ఉండుట మనకు రూఢి అగుచున్నది. లోకరక్షకునిగా దేవుడు తన కుమారుని పంపిననుట మనము చూచితిమి, సాక్ష్యమిచ్చితిమి. యేసు దేవుని పుత్రుడని ఏ వ్యక్తి అయినా ఒప్పుకొనినచో వాని యందు దేవుడు, దేవుని యందు అతడు ఉండును. మనకు దేవునకు మనపై గల ప్రేమ మనకు తెలియను. దానిని మనము విశ్వసింతుము. దేవుడు ప్రేమస్వరూపుడు. ఏ వ్యక్తి ప్రేమమయుడై జీవించునో అతడు దేవుని యందును దేవుడు అతని యందును ఉందురు. తీర్పు రోజున మనము ధైర్యముతో ఉండునట్లు దైవ ప్రేమ మనలో పరిపూర్ణం చేయబడి ఉన్నది. ఏలయన ఆయన ఎట్టివాడై ఉన్నాడో మనము కూడా ఈ లోకములో అట్టివారమై ఉన్నాము. ప్రేమ యందు భయము ఉండదు. పరిపూర్ణ ప్రేమ భయమును తరిమివేయును. భయమును దానికి శిక్షతో సంబంధము కలదు. కనుక భయపడువాడు ఇంకనూ ప్రేమయందు పరిపూర్ణుడు కాలేదు. ఇది ప్రభువు వాక్కు. భక్తి కీర్తన. అందరూ ప్రభువా, జాతులెల్లా నిన్ను ఆరాధించును. దేవా, రాజుకు నీ ధర్మమును ప్రసాదింపుము, రాజకుమారునికి నీ న్యాయమును దయచేయుము. అప్పుడతడు నీ ప్రజలను నీతియుక్తంగా పాలించును, పేదలను న్యాయసమ్మతంగా ఏలును. అందరూ ప్రభువా, జాతులెల్లా నిన్ను ఆరాధించును. తర్షీషు రాజులు ద్వీపముల నృపుల కప్పము కట్టుదురు. షేబ సేబ పాలకులు కానుకలు కొనివత్తురు. అందరూ ప్రభువా, జాతులెల్లా నిన్ను ఆరాధించును.
అతడు తనకు మొరపెట్టుకున్న పేదలను రక్షించును, దిక్కుమొక్కు లేని దీనులను కాపాడును, దరిద్రులను నిస్సహాయులను దయతో చూచును, అక్కరలో నున్న వారిని ఆదుకొనును. అందరూ ప్రభువా, జాతులెల్లా నిన్ను ఆరాధించును. హల్లెలూయా వచనము. హల్లెలూయా, హల్లెలూయా. పేదలకు సువార్తను బోధించుటకు మరియు పీడితులకు విమోచనం కలుగజేయుటకును ప్రభువు నన్ను పంపెను. హల్లెలూయా.
ప్రభువు మీతో ఉందురుగాక. భక్తుడైన మార్కు గారు వ్రాసిన శుభవార్తలోని భాగము. మార్కు భక్తుడు వ్రాసిన గ్రంథములో అధ్యాయము 6, పవిత్ర వచనాలు 45 నుంచి 52 వరకు. భక్తుడైన మార్కు గారు వ్రాసిన శుభవార్త అధ్యాయము 6, పవిత్ర వచనాలు 45 నుంచి 52 వరకు. 5,000 మంది పురుషులు సంతృప్తిగా భుజించిన పిమ్మట యేసు తాను ఆ జనసమూహమును పంపివేయనంతలో శిష్యులు ఒక పడవపై ఎక్కి ఆవలి తీరమునందలి బెత్సయిదాపురమును చేరవలెనని చెప్పెను. వారిని పంపిన పిదప ప్రార్థించుటకై యేసు పర్వత ప్రాంతమునకు వెళ్ళెను. సాయం సమయమునకు ఆ పడవ సరస్సు మధ్య చేరెను. యేసు మాత్రము తీరముననే ఒంటరిగా ఉండెను. గాలి ఎదురుగా వీచుచుండుటచే పడవను నడుపుటయందు శిష్యులు మిక్కిలి శ్రమపడుటను ఆయన చూచెను. వేకువ జామున ఆయన వారిని దాటిపోవలెనని నీటిపై నడుచుచు వారి చెంతకు వచ్చెను. అట్లు సముద్రముపై నడిచి వచ్చు యేసును చూచి భూతమని తలంచి వారు కేకలు వేసిరి. ఏలైనా వారు ఆయనను చూచి కలవరపడిరి. వెంటనే ఆయన వారిని పలకరించుచు, ధైర్యము వహింపుడు, నేనే కదా, భయపడకుడు అనెను. అంతటా ఆయన వారి పడవనెక్కగా ఆ పెనుగాలి శాంతించెను. అందుకు వారు మిగుల ఆశ్చర్యపడిరి. వారు 5 రొట్టెల అద్భుతములోని అంతర్యమును గ్రహించలేకపోయిరి. ఏలైనా వారి హృదయములు కఠినమాయెను. ఇది క్రీస్తు సువిశేషము.
Praise the Lord, praise the Lord, hallelujah, hallelujah, praise the Lord. యేసుక్రీస్తునందు మిక్కిలి ప్రియులైన దేవుని బిడ్డలారా, నా ప్రియ సహోదరులారా, ఈ ఉదయకాల సమయములో యేసయ్య అత్యంత ప్రశస్త నామములో మీ అందరికీ శుభములు తెలియపరుస్తున్నాను. ఈ ఉదయం మన ధ్యాన వచనం 5 రొట్టెలు 2 చేపలతో 5,000 మందికి ఆహారాన్ని పంచినటువంటి దాని మర్మమును శిష్యులు గ్రహించలేకపోయారు. గ్రహించలేకపోవడానికి కారణం కఠినమైన వారి హృదయాలే అనే వాక్యముతో ముగించాం. దేవుని ప్రేమను, దేవుని శాసనములను, దేవుని ఆజ్ఞలను మనము పాటించటానికి భయము కాదు మనల్ని వెంటాడవలసింది. ప్రేమయందు భయము లేదు అన్న మాట మనం ఆలకించాం. దేవుని మీద ప్రేమతోనే ఆజ్ఞలు పాటించాలి, ఆలయానికి రావాలి, ఆరాధన చేయాలి, ఇంకా దేవాలయానికి కానుకలు చెల్లించాలి, దేవునికి చెల్లించవలసింది చెల్లించాలి, భయముతో కాదు. చెయ్యకపోతే శాపం వస్తుందేమో, చెయ్యకపోతే దేవుడు నన్ను శిక్షిస్తాడేమో, చెయ్యకపోతే దేవుడు నన్ను ఇబ్బందులు పాలు చేస్తాడేమో అనే భయము విశ్వాసానికి చెందినది కాదు అని వాక్యము మనకు నేర్పిస్తుంది. కఠినమైన హృదయాలు కలిగిన వాళ్ళు దేవుని యొక్క ప్రేమను గుర్తించలేరు, దేవుని వాక్కును గ్రహించలేరు, దేవుని అద్భుత కార్యములను చూడనూ లేరు. ఆ కాఠిన్యత మనిషి హృదయాన్ని కఠినపరుస్తుంది, కళ్ళను కమ్మేసి అంధకారము కమ్ముకుంటుంది. అందువల్ల మన మధ్య జరిగే అద్భుత కార్యాలు చూడలేం, వాటిని బట్టి మనం ఒక మంచి మాటను చెప్పలేం, ఇది దేవుడు చేస్తున్నటువంటి గొప్ప అద్భుతము అని గుర్తించలేం. ఎందువల్లంటే కాఠిన్యత నీలో ఉన్నది. హృదయము కఠినమైపోయినప్పుడు మంచి జరుగుతున్న చోట మనం చూడను లేము, అదేవిధంగా దాన్ని ప్రోత్సహించను లేము, దాన్ని గుర్తించడం కూడా రాదు. ఇది కాఠిన్యత వలననే జరుగుతున్నది. మన ఇళ్లలో జరుగుతున్నటువంటి అద్భుత కార్యాలు ఎన్ని, మన ఇంటి వారి ద్వారా దేవుడు చేస్తున్న అద్భుత చర్యలు ఎన్ని, మన జీవితంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు ప్రభు చేస్తున్న కార్యాలు ఎన్ని? రాత్రి మనం పడుకునేటప్పుడు చిన్న ప్రార్థన చేసుకొని రేపు ఏం చేయాలి, ఎలా చేయాలి అనే ఆలోచన కలిగి రేపు ఉదయం లేచి ఈ పని చేస్తాను, ఈ పని చేస్తాను ఇని ఒక ప్రణాళిక పెట్టుకొని పడుకుంటాం. రేపు లేస్తామని ఏమన్నా వాగ్దానం ఉందా? మంచం మీద నుంచి దిగుతామనే వాగ్దానం లేదుగా. అయినప్పటికీ కూడా మనం రేపిది చేస్తాను, రేపిది చేస్తాను, రేపిది చేస్తానని మనం అనుకుంటాం. రేపు నువ్వు లేస్తే అది దేవుని ప్రేమే. ఈరోజు మనం లేచాం, అది దేవుని ప్రేమే. నేడు నేను ఏమై ఉన్నానో కేవలము నీ కృప. నేను లేచానంటే నీ కృప, దివ్యబలి పూజలో పాల్గొన్నానంటే నీ కృప, వాక్యమును వింటున్నానంటే నీ కృప, నేను మళ్ళీ నా పనుల్లోనికి ముందుకు వెళుతున్నానంటే నీ కృప. కృప లేకుండా మనం ఏమీ చేయలేమని పౌలు మహర్షి కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో ఈ 15వ అధ్యాయంలో 10వ వచనంలో చెప్తాడు. ఈరోజు నేను వాక్యాన్ని బోధిస్తున్నానంటే, నీకు సాక్ష్యంగా ఉన్నానంటే, ఇంతమందిని ప్రభావితం చేయగలుగుతున్నానంటే ఇది నా గొప్పతనం కాదు, నేను చేసుకున్నటువంటి పుణ్యం అంతకంటే కాదు, నేను చేసింది పుణ్యం కాదు, పాపమే. నేను హంతకుడుగా మారి ఉన్నాను. నేను నిన్ను వెంబడించి అనుసరించవలసిన వాణ్ణి, నీ ప్రజలను చంపాలని ప్రయత్నం చేసినటువంటి వాడిని, పాపాత్ములలో ప్రథముడనైన నన్ను నువ్వు మార్చుకున్నావు. నేను నాశనం వైపు పరిగెడతా ఉంటే నన్ను ఆపి నా కళ్ళు తెరిచావు. నిన్ను నీవు కనబరుచుకొని నాకు మార్గనిర్దేశాన్ని ఇచ్చావు. ఈరోజు ఎలాగా ఆ పాపాన్ని విడిచిపెట్టి, ఆ అంధకారాన్ని వదిలిపెట్టి, ఆ గొప్ప గర్వాన్ని విడిచిపెట్టి ఈరోజు తగ్గించుకొని జీవిస్తున్నానంటే నాయనా కేవలము నీ కృప. నీ కృప లేనిదే నేను బ్రతకలేను అని ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు. నేను బలహీనుడనై అనారోగ్యమునై ఉండి నేను ప్రార్థించి నా ఒంట్లో ఉన్న అనారోగ్యం తొలగించయ్యా, నా పరిచర్యలో ఉన్నటువంటి శత్రువులను తొలగించయ్యా, నేను ముందుకు వెళ్లకుండా నన్ను అడ్డుకుంటున్నటువంటి వారిని తొలగించయ్యా, నా ఈ సమస్యను పరిష్కరించయ్యా అని నేను ప్రార్థన చేశా. ఆయన అంటాడు, 3 సార్లు నన్ను అడిగా, ఈ పరిచర్య ముందుకు వెళ్ళడానికి అడ్డుకుంటున్న వారు ఉన్నారు, ఈ పరిచర్య ముందుకు వెళ్లకుండా నా పాపమో నా గర్వమో లేకుంటే నాలో ఒక ముళ్ళుంది, ఆ ముళ్ళు నన్ను ముందుకు పోనివ్వట్లా, దయచేసి ఆ ముళ్ళు తొలగించని 3 సార్లు నేను ప్రార్థన చేశాను. కానీ ముళ్ళు తొలగించలేదు. కానీ ప్రభు ఒక వాగ్దానం చేశాడు, నీ బలహీనతలో బలము నేను, నీకు తోడై ఉన్నాను, నా కృప నీకు చాలు. ఏనినైనా మనం నెట్టుకొని ముందుకెళ్ళడానికి దేవుని కృప మనకు తోడై ఉన్నదని గుర్తించి దేవునికి స్తోత్రాలు చెబుతూ, ఆ కృప రెక్కల చాటున మమ్ములను బ్రతికించు అని లోబడి ప్రభువుకి సమర్పించుకొని ఈ నూతన ఉదయమునంతా కూడా దేవుని ఆజ్ఞల్లో వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు మనలను దీవించుదురుగాక. ఆమేన్.
నీ వాక్య ప్రేరణలో స్పందించిన ఈ హృదయం సమర్పించేదా ప్రభు ఈ దివ్య బలిలో. నీ వాక్య ప్రేరణలో స్పందించిన ఈ హృదయం సమర్పించేదా ప్రభు ఈ దివ్య బలిలో. స్వీకరించు మా దేవా సంధించుమయా, స్వీకరించు మా దేవా సంధించుమయా. సదయా నీ ప్రేమలో మము నిలుపుమయా, సదయా నీ ప్రేమలో మము నిలుపుమయా. నీ వాక్య ప్రేరణలో స్పందించిన ఈ హృదయం సమర్పించెదా ప్రభు ఈ దివ్య బలిలో. నా హృదయ సీమలో చిగురించిన ఆశలు మా మానస మందిరాన్ కలిగిన భావాలు.
సహోదరి సహోదరులారా, నేనును మీరును సమర్పించు ఈ బలి సర్వశక్తిగల పిత అయిన సర్వేశ్వరునికి ప్రీతికరమగునట్టులా ప్రార్థించండి.
ప్రభు తన నామస్తుతి మహిమ కొరకును, మన ప్రయోజనం కొరకును, తన పవిత్ర శ్రీ సభ ప్రయోజనం కొరకును మీ కర్మల ద్వారా ఈ బలిని స్వీకరించుగాక.
ఆమెన్. ఓ మా సర్వేశ్వర, ఈ బలియందు నీ వైభవమును యోగ్య రీతిగా పూజించు భాగ్యమును మాకు అనుగ్రహించుము. మేము ఈ దివ్య అర్చనయందు భక్తి శ్రద్ధలతో పాలు పంచుకొని నీతోనూ మా సహోదరులతోనూ సమాధానముగా జీవించినట్లు దయచూపుము. మా ప్రభువు అయిన యేసు స్వామి ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఆమేన్.
ప్రభువు మీతో ఉందురుగాక.
మీ ఆత్మతో ఉందురుగాక.
మీ మనస్సులను రక్షణదాయకము.
ఏలైనా నీవు క్రీస్తునందు మా రక్షణ పరమరహస్యములను నేను నేడు వెల్లడించితివి. సర్వమానవాళికి అతన్ని వెలుగుగా ప్రత్యక్షపరిచితివి. మా మర్త్య స్వభావమున అతడు ప్రత్యక్షమై మరణము నెరుగని తన మహిమతో మమ్ము క్రొత్త స్వభావులను చేసెను. కావున దూతలతోనూ అతిదూతలతోనూ భద్రాసనులతోనూ అధిపతులతోనూ పరలోకదళమునన్నింటితో ఏకమై మేము మిమ్ము నిరంతరము స్తుతించుట ఎట్లనగా,
దళాధిపతి అయిన సర్వేశ్వరుడు పవిత్రుడు, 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 పరలోకమును భూలోకమును మీ మహిమతో నిండి ఉన్నవి. మహోన్నతమున హోసన్న. ప్రభు నామమున వేంచేయువారు ధన్యులు. మహోన్నతమున హోసన్న.
ఓ ప్రభువా, నీవు నిక్కముగా పవిత్రుడవు, సర్వ పవిత్రతకు ఊటయు నీవే. కనుక నీ పవిత్రాత్మ ద్వారా ఈ కానుకలను పరిశుద్ధపరచ నిన్ను బ్రతిమాలు కొనుచున్నాము. ఈ విధమన విమానాథుడు మీ కుమారుడు అయిన యేసుక్రీస్తు స్వామి శరీరము రక్తము అగునుగాక. ప్రభువు శిలువ శ్రమలకు తనను తాను ఇష్టపూర్తిగా అప్పగించుకొనినప్పుడు అప్పమునందుకొని కృతజ్ఞత వందనములు చెప్పి స్తుతించి త్రుంచి శిష్యులకిచ్చుచు ఇట్లు అనిరి: మీరందరూ దీనిని తీసుకుని భుజింపుము. ఏలయనా ఇది మీ కొరకు అప్పగింపబడనున్న నా శరీరము. ఆ విధముగననే భోజనానంతరము పాత్రమునందుకొని మరలా కృతజ్ఞత వందనములు చెప్పి స్తుతించి శిష్యులకిచ్చుచూ ఇట్లనిరి: మీరందరూ దీనిని తీసుకొని పానము చేయుడు. ఏలయనా ఇది నూతన నిత్య నిబంధన యొక్క నా రక్తపు పాత్రము. ఇది మీ కొరకును ప్రజలందరి కొరకును పాప పరిహారమునకై ధారవోయబడును. దీనిని నా జ్ఞాపకార్థము చేయుడు.
ఇది విశ్వాస రహస్యము. కనుక తండ్రి, యేసుక్రీస్తు ప్రభువుల వారి మరణమును ఉత్థానమును స్మరించుచు జీవమునొసగి అప్పమును రక్షణ పాత్రమును మీకు సమర్పించుచున్నాము. నీ సముఖమున నిలిచి నీకు పరిచర్య చేయుటకు మమ్ము పాత్రులునుగా చేసినందుకు మీకు వందనములు చెప్పుచున్నాము. క్రీస్తు శరీర రక్తములందు పాలివారగు మమ్ము పవిత్రాత్మ ద్వారా ఐక్యపరచమని నిన్ను బ్రతిమాలు కొనుచున్నాము. ఓ ప్రభువా, ప్రపంచమంతట వ్యాపించిన నీ సత్య తిరుసభను జ్ఞాపకం చేసుకొనుము. మా లియో 14th జగద్గురువులను, జోసఫ్ రాజారావు పీఠాధిపతిని, గురువులందరితో పాటు మమ్మును, నేడు ఈ పూజా బలిని సమర్పిస్తున్న నీ బిడ్డలందరినీ విశ్వాసమునందును ప్రేమయందును దృఢపరచమని నిన్ను ప్రార్థించుచున్నాము. ఉత్థానమగ్ధమ నమ్మికతో చనిపోయిన మా సహోదరి సహోదరులను, నీ కనికరమునందు చనిపోయిన వారిని అందరినీ స్మరించండి. వారిని మీ దివ్య ప్రకాశములోనికి చేర్చుకొనండి. మా అందరికీ దయచూపండి. దేవుని కన్న తల్లి మరియమాతతోనూ, సాకుడు తండ్రి యోసేపు గారితోనూ, సకల అపోస్తులతోనూ, ఆది నుండి మీకు సేవ చేసిన పుణ్యాత్మలందరితోనూ మాకు నిత్య జీవములో భాగము దయచేయుడు. అప్పుడు వారితో కలిసి మేము మీ కుమారుడగు యేసుక్రీస్తు ద్వారా మిమ్ము స్తుతించి మహిమపరచుదము. క్రీస్తు ద్వారా, క్రీస్తుతో, క్రీస్తునందు సర్వశక్తిగల పితైన సర్వేశ్వర, పవిత్రాత్మతో ఏకమయ్యుండు మీకు యుగ యుగములు గౌరవ మహిమలు కలుగునుగాక. ప్రభువు నేర్పించిన పరలోక ప్రార్థనను భక్తితో ఏకాగ్రతతో ప్రార్థించుకుందాం. పరలోకమందున్న మా తండ్రి,
మీ నామం పూజింపబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందు నెరవేరునుగాక. నానాటికి కావలసిన మా అన్నము మాకు నేడు అనుగ్రహింపుము.
మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు
అప్పుబడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడుల నుండి మమ్ము రక్షించండి.
ప్రభువా, అన్ని కీడుల నుండి మమ్ము రక్షించుము. మా ఈ రోజులలో మాకు శాంతిని ప్రసాదించుము. నీ దయానుగ్రహం వలన మేము పాపము నుండి విముక్తులమై ఎట్టి కలతలకు, బాధలకు, శోధనలకు, రోగములకు గురికాకుండునట్లు చేయుము. మేము మోక్షానందమును మా రక్షకుడైన యేసుక్రీస్తు ఆగమమును నిరీక్షించుచుందుము.
ఏలైనా నిరంతరము
శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను, నా శాంతిని మీకు ఇచ్చుచున్నాను అని మీ అపోస్తులతో వచించిన మా ప్రభువైన యేసువా, మా పాపములను లెక్కించక నీ సత్య తిరుసభ విశ్వాసమును కటాక్షించుము. నీ చిత్త ప్రకారము నీ సభకు శాంతి, ఐక్యత, ప్రేమ, ఏకత్వమును అనుగ్రహించుము. యుగ యుగములు జీవించుచు పరిపాలించు ప్రభువా.
ఆమేన్.
ప్రభుని శాంతి ఎల్లప్పుడూ మీ అందరితో ఉండునుగాక. ఒకరికి ఒకరము సమాధానం తెలుపుకొందుము. సమాధానము కలుగునుగాక. సర్వేశ్వరుని గొర్రెపిల్ల,
లోక పాపములను పరిహరించు ప్రభువా, మాకు దయచూపుము. సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోక పాపములను పరిహరించు ప్రభువా, మాకు దయచూపుము. సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోక పాపములను పరిహరించు ప్రభువా, మాకు శాంతిని దయచేయుము.
ఇదిగో సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోకము యొక్క పాపములను పరిహరించు ప్రభువు. ఈ గొర్రెపిల్ల విందుకు పిలువబడిన వారు ధన్యులు. క్రీస్తు శరీర రక్తములు మనందరికీ నిత్య జీవమును ప్రసాదించుగాక.